నమస్కారం, నేను మహిత్. ఇప్పుడు ఎన్ 3న్యూస్ బుల్లెట్స్ చూద్దాం. నాయుడుపేటలో పోలేరమ్మ జాతర వైభవంగా ముగిసింది. భక్తులు అమ్మవారిని దర్శించి పరవశించిపోయారు. రజకులు తమ భుజాలపై అమ్మవారిని మోసుకెళ్లి నిమజ్జనం చేశారు. యాభై నాలుగో డివిజన్లోని నిరుపేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఎన్నో ఏళ్ల సమస్యకు పరిష్కారం చూపిన మంత్రి నారాయణ చిత్రపటానికి భగత్ సింగ్ కాలనీ వాసులు పాలాభిషేకం చేసి తమ సంతోషాన్ని వ్యక్తం చేశారు. కోవూరులో డస్ట్బిన్ల పంపిణీ కార్యక్రమాన్ని టీడీపీ నేతలు చేపట్టారు. ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి ఆదేశాలతో ప్రతి ఇంటికి చెత్త బకెట్లు పంపిణీ చేయడం జరిగిందని తెలిపారు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణంలో ప్రధాన రహదారి గుంతలమయంగా మారింది. జీఎస్ఎస్ రాష్ట్ర యువజన నాయకులు ప్రశాంత్ తన సొంత నిధులతో గుంతలను పూడ్చారు. సంఘంలోని ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో వాసవి కన్యకా పరమేశ్వరి జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. భక్తులు విశేషంగా పాల్గొని అమ్మవారిని దర్శించి తరించారు. బుచ్చిరెడ్డిపాలెంలో సురక్ష సూపర్ స్పెషాలిటీని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి ప్రారంభించారు. ప్రజలకి మెరుగైన వైద్య సేవలు అందించాలని ఆమె కోరారు. కడప రైల్వే స్టేషన్లో కలెక్టర్ శ్రీధర్ అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో మాక్ డ్రిల్ నిర్వహించారు. అత్యవసర పరిస్థితుల్లో ప్రయాణికులు తీసుకోవాల్సిన జాగ్రత్తలపై అవగాహన కల్పించారు. సూళ్లూరుపేటలోని శ్రీ మద్విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి మఠంలో మూడు వందల ముప్పై రెండవ ఆరాధన మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా గోవిందమ్మ వీర బ్రహ్మేంద్ర స్వాముల కళ్యాణ మహోత్సవాన్ని కన్నుల పండుగ నిర్వహించారు.
కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. శుభలగ్నాలకు శుభకార్యాలకు పట్టు సాష్టాంగ నమస్కారం. నవ్యత నాణ్యత పట్టు పోగుల సౌందర్య కిరీటాలు కంచి కామాక్షి. కంచి పట్టు, కల్పవృక్ష పట్టు, కంచి కనకవర్ష, కంచి కాదంబరి, కంచి టిష్యూ, కంచి లైట్ వెయిట్ పట్టు, ఇక్కత్ పట్టు, ధర్మవరం పట్టు చీరలు. హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం, ఖచ్చితమైన తగ్గింపు. ఇంతేకాదు, అందమైన యువతులకు lehengas, ghagras, half saris, western wear డ్రెస్సులు సరికొత్త మోడల్స్ లో మీకు అందిస్తుంది మీ కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం. మాగుంట లేఅవుట్, నెల్లూరు.